ప్రియమైన సహోదర సోదరీమణులారా, ఈరోజు ఒక పవిత్రమైన రోజు. దేవుని అనుగ్రహం చేత సెప్టెంబర్ ఎనిమిదిన మనము ఆకాశపు తల్లి అయిన మరియమ్మ జన్మదినాన్ని ఆనందముతో భక్తితో జరుపుకుంటున్నాము. మరియమ్మ పుట్టుక మానవ జాతికి ఒక ఆశీర్వాదం. పాపము లేని పవిత్రము గర్భం నుండి పుట్టిన మరియ తల్లి తరువాత దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని ప్రపంచానికి ప్రసవించింది. ఈ లోకానికి రక్షకుడిని ఇవ్వడానికి దేవుడు ప్రత్యేకంగా ఎంచుకున్న ముఖ్య పాత్ర మరియ తల్లి. మరియమ్మ సాధారణ స్త్రీ కాదండి. ఆమె విశ్వాసంలో బలమైనది, వినయంలో మహోన్నతురాలు, ప్రేమలో అపారమైనది. ఆమె అవును అని దేవునికి సమాధానం చెప్పినందువల్లే రక్షణ యోజన మొదలయ్యింది. ఎలిజబెత్ మాటలు మన చెవుల్లో మోగుతాయి. మరియమ్మ పుట్టినరోజు మన అందరికీ కొత్త ఆశను ఇస్తుంది. ఎందుకంటే ఆమె పుట్టకపోతే రక్షకుడైన యేసయ్య ఈ లోకానికి రాలేరు. ఈరోజు మనం మరియమ్మను తల్లిగా మాత్రమే కాకుండా విశ్వాసపు ఆదర్శంగా గౌరవిస్తాం. ప్రియమైన వారలారా, ప్రతి తల్లి తన పిల్లల కోసం ఎంత త్యాగం చేస్తుందో మనందరికీ తెలుసు. మరియమ్మ కూడా మన కోసం త్యాగమే చేసినది. ఆమె తన పుత్రుడైన యేసయ్యను క్రూసు మీద అర్పించారు. కాబట్టి ఈరోజు మనం మరియమ్మకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమె మార్గాన్ని అనుసరించడానికి సంకల్పించాలి. ఈ జన్మదిన సందర్భంగా మనం మరియమ్మను మన గృహాలలో, మన హృదయాలలో ఆహ్వానిద్దాం. ఆమె మన కొరకు ప్రార్థిస్తుంది. ఆమె మన విశ్వాసాన్ని బలపరుస్తుంది, యేసయ్య దగ్గరకు తీసుకువెళ్తుంది. కాబట్టి మనమందరం కలిసి ప్రార్థిద్దాం. మరియ తల్లి మన జీవితంలో యేసయ్యను ప్రసవింపచేసి మన హృదయాలలో ఆయనను నింపుకోవడానికి మాకు కృపనీయుము. Ave Maria, Ave Maria, Ave Maria.